జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? నేను స్వయంగా నా చేతులతో చేశాను మొలకలు. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం వస్తాయో రావో అనుకున్నాను. అలా ఇది రెండు మూడు సార్లకి ఇంకా ఎక్కువే, నాలుగు సార్లు ఎన్నిసార్లు చేశాను. ఏం లేదండి, రాత్రి అంతా నానబెట్టి పొద్దుట అవి తీసేసి వేరే ప్లేట్లో ఆరబెడేస్తే నీట్గా చక్కగా మొలకలు వచ్చేస్తాయి. అవి మనం ఎలాగన్నా తింటే ఉట్టిన తీసుకొచ్చి మెంతులు మెంతులు రైస్తో తీసుకుంటే అస్సలు చేదే లేవండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు కూరలో వేసుకుంటేనే చేదు వచ్చేస్తాయేమో అనుకుంటాం, అలాంటిది రైస్లో వేసుకుని తింటేనే చేదే లేవు. అది నేను ఇప్పుడు రాగి పిండితో దోశలో వేయబోతున్నాను. పిల్లలు కూడా ఉట్టినే తినమంటే తినరు కదా, ఎలా ఇస్తే తింటారు. మనం వేసినట్టు కూడా వాళ్ళకి తెలియదు. ఒకవేళ వేసినా తెలిసినా ఒక కసిరి కసిరితే వాళ్ళు తింటారు. తర్వాత దానికి టమాటా చట్నీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తింటే ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. టమాటా చట్నీ సింపుల్గా ఇలా చేసుకుని తింటే అసలు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఎక్కువ ఏముంది, ఒక మూడు పచ్చిమిరకాయలు, ఒక ఎండుమిరపకాయ, ఒకే ఒక ఉల్లిపాయ, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసాను, చిన్న అల్లం ముక్క, ఇంకా పుదీనా, కొత్తిమీర, కొద్దిగా చిన్న పాత బెల్లం ముక్క, చిన్న ముక్క వేస్తే కొంచెం బాగుంటుంది. అది వేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేస్తే బ్రహ్మాండంగా మగ్గిపోద్ది. ఊరికే మగ్గిపోవాల్సిన అవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోద్ది, చాలా బాగుంటుంది. ఇంకా రాగి దోశ అయితే అసలు తింటారా పిల్లలు, తింటారా, చేస్తే నచ్చుతుందా, వంకలు పడతారేమో అని అనుకుంటామా. కానీ ఒక్కసారి ఇలా మిల్లెట్స్ ఉల్లిపాయ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసాను. స్ప్రింగ్ ఆనియన్స్, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసి కలిపేసి నీట్గా చిక్క దోశ వేసి పెడితే చాలా బాగుందన్నారు. మా ఆయన అయితే ఇలాంటి ప్రయోగాలన్నీ నామే చేయకమ్మా, తింటే నువ్వు తినన్నారు. ఒక్క దోశ తింది చెప్పు, అప్పుడు తర్వాత మా నచ్చపోతే ఇంకెప్పుడు చేయనన్నాను. తిన్న తర్వాత ఇంకో దోశ ఉందా అని అడిగారు. దాన్ని బట్టి ఆలోచించుకొని ఎంత టేస్ట్గా ఉంటుందో. ఒక్కసారి ఈ టమాటా చట్నీ అయితే, ఈ దోశ అయితేనే ఒకసారి కానీ ట్రై చేశారంటే ఇంక మళ్ళీ లైఫ్లో ఇంకా చేసుకుంటానే ఉంటారు. ఇది మిక్సీ ఆడేసుకున్నాక ఇంకా దోశలు వేసుకుంటే, నేను వేడి వేసేసాను కానీ కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టాను. చల్లారాకనే మిక్సీ ఆడతాను. ఇంకా స్ప్రౌట్స్ మొలకలు, ఈ కొత్తిమీర, పుదీనా ఏముంటే వేసుకుంటే అసలు ఇవి కూడా ఫస్ట్లో ఏదో ఒకరుగా ఉంటాయేమో అనుకున్నాను. నోటి నిన్న సరే బాగున్నాయి. రాగిపిండి దోశ పిండిలో కొద్దిగా రాగిపిండి అది రెండు మిక్స్ చేసుకుంటే ఫస్ట్నే కాల్చుకునే వాళ్ళకి ఇంకా అలాగ అలాగ అలవాటు అయిపోద్ది. మాకైతే అలవాటు అయిపోయిందండి. ఈ నాన్ స్టిక్ ప్యానంలోనూ కాలుతున్నానంటే పిల్లలకి లేట్ అయిపోతుందని దాని మీద అంటుకుంటే ఎంత బేగా వదిలి రావు, ఇనప ప్యానం అది. అందుకని దీని మీద వేసేస్తున్నాను అందరికీ రండి. లేకపోతే పెద్ద ఇది నేను పెద్ద వాడను నాన్ స్టిక్, ఏదన్నా అప్పటికి అర్జెంట్ అయితేనే తప్ప. ఇంక ఇలాగే కాల్చి పెడితే ఫస్ట్ అయితే తిన్నాను, మారం చేసిన మా పిల్లలు ఒక దోశ తిని చాలా బాగుందన్నారు. మా ఆయన కూడా బాగుందన్నారు. ఇంకెప్పుడు అలాగని డైలీ తినేయాల్సిన అవసరం ఏం లేదు, వారంలో రెండుసార్లు తింటే సరిపోద్ది. ఇడ్లీ ఇలాగే రో దోశ, రాగి ఇడ్లీ ఏ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా రోజు రోజుకి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయని కొద్ది కొద్దిగా మేము అలవాటు చేసుకుంటున్నాం, పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాం. మంచిది చేస్తే తింటారు, చిక్క పెట్టండి, బతిమాలు పెడతారు, ఎలా పెట్టినా పర్లేదు, తినకపోతే ఒక దెబ్బ అడిచినా పర్లేదు, కానీ అలవాటు అయితే చెయ్యాలి తప్పదు. ఇప్పుడు అస్సలు పిల్లలకి అస్సలు బలం ఉండలేదు. మా పిల్లలు మరీని వచ్చి స్కూల్ నుంచి వచ్చి రాసుకుంటే రాసుకుంటున్నారు, లేకపోతే ఇంకా ఫోన్ దగ్గర పెట్టుకుని కూర్చోవడం లేదా ఆటలు ఆడుకోవడం గట్రా ఏమీ లేదు. అస్సలు బలం ఉండలేదు. ఈ రాగిపిండి అలవాటు చేయకపోతే పని అవ్వదు. అందుకే నేనే అలవాటు చేస్తున్నాను. ఇక చూడండి ఎంత బాగా వచ్చాయి దోశలు, చూడడానికి ఇక తినడానికి కూడా. టమాటా చట్నీతో కాంబినేషన్ అయితే ఇంకా బాగుంది. మా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి.